Megastar Chiranjeevi focus అంతా vishwambhara చిత్రంపైనే ఉంది. ఇటీవల రిలీజ్ చేసిన టైటిల్ గ్లిమ్స్ కూడా అంచనాలను పెంచేస్తోంది. పైగా ఈ మూవీలో మొత్తం నాలుగు హీరోయిన్స్ మెరుస్తారని అందరికీ తెలిసిందే. ఇప్పుడు వారు లాక్ అయ్యారట. మెగాస్టార్ చిరంజీవి శ్రీదేవి జంటగా చేసిన జగదేక వీరుడు అతిలోక సుందరి అనే సోషియో ఫ్యాంటసీ చిత్రానికి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాంటి ఒక మూవీ చేసి చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు బింబిసారా డైరెక్టర్ వశిష్ఠతో మెగాస్టార్ చిరంజీవి ఒక సోషియో ఫ్యాంటసీ చిత్రంలో నటిస్తున్నారు అనగానే అభిమానుల్లో అంచనాలు భారీగా పెరిగాయి. పైగా ఆ మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్ కూడా ఆ రేంజ్లోనే ఉన్నాయి. టైటిల్ గ్లిమ్స్ని రిలీజ్ చేస్తున్నప్పుడు ఓ కంప్లీట్ వేరే ప్రపంచానికి తీసుకువెళ్తారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. పంచభూతాల రిఫరెన్సులు ఉండేలా చూపించారు. ఇంకా ఈ మూవీలో నలుగురు హీరోయిన్స్ ఉంటారు అనే విషయాన్ని చాలా రోజుల క్రితమే అనౌన్స్ చేశారు. విశ్వంభరలో నటించే ఆ నలుగురు హీరోయిన్స్ ఎవరు అనే విషయంపై ఇండస్ట్రీలో కొన్ని పేర్లు వైరల్ అవుతున్నాయి. దాదాపుగా ఆ లిస్ట్ ఖరారు కూడా అవుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. నలుగురు హీరోయిన్స్ లో ఇప్పటికే త్రిష పేరును అధికారికంగా ప్రకటించారు. ఈ మూవీలో చిరంజీవికి వ్యతిరేకంగా త్రిష నెగిటివ్ రోల్లో కనిపించబోతోంది అంటున్నారు. అయితే ఇంకా ముగ్గురు హీరోయిన్స్ ఉంటారు. వాళ్ళు ఎవరు అంటే మీనాక్షి చౌదరి, తమన్నా, శ్రీలీల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. త్రిష కాకుండా ఈ ముగ్గురు భామలే vishwambhara చిత్రంలో మెరుస్తారంటూ ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఈ ముగ్గురు హీరోయిన్స్ విశ్వంలో ఉన్న వేరువేరు ప్రపంచాల నుంచి దేవకన్యల్లా భూమి మీదకు వస్తారంటూ చెప్తున్నారు. మెగాస్టార్ చిరంజీవితో మీనాక్షి చౌదరి, తమన్నా, శ్రీలీల సీన్స్ కూడా ఉంటాయని స్పష్టం చేస్తున్నారు. అయితే వీరి మధ్య ఎలాంటి రొమాంటిక్ సీన్స్ మాత్రం ఉండవని క్లారిటీ ఇస్తున్నారు. ఇంకా vishwambhara షూటింగ్లో ఇటీవలే చిరంజీవి కూడా పాల్గొన్నారు. శరవేగంగా ఈ మూవీ షూటింగ్ అయితే జరుగుతోంది. vishwambhara చిత్రం కోసం వశిష్ఠ కంప్లీట్గా వేరే ప్రపంచాన్ని డిజైన్ చేస్తున్నట్లు, విఎఫ్ఎక్స్ ఈ మూవీలో కీలక పాత్ర పోషిస్తాయని ఇప్పటికే ఇండస్ట్రీ వర్గాల్లో వార్తలు వస్తున్నాయి.